యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితః. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితః. నమస్తస్యేహ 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 నమో నమః. దుర్గా అనేది విశ్వంలో నైతిక క్రమాన్ని మరియు న్యాయాన్ని కాపాడే పరమాత్మ శక్తికి ప్రతీక. దుర్గను శక్తి అని కూడా పిలుస్తారు. శక్తి దేవత ఆరాధన హిందూ ప్రజలలో బలాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. దుర్గ అంటే అన్ని దైవిక శక్తుల ఏకీకృత చిహ్నం, బలం, నైతికత, శక్తి, రక్షక కవచం, సర్వశ్రేష్ఠత ఇంకా మరెన్నో. దేవీ నవరాత్రులు దివ్యమైన మహాశక్తివంతమైన తొమ్మిది రాత్రులు, దేవి తొమ్మిది అవతారాల ఆరాధన, తొమ్మిది ప్రసాదాలు, వాటితో తొమ్మిది దివ్య ఫలితాలు. మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఈ పవిత్ర రహస్యాలను. మొదటి రోజు శైలపుత్రి దేవి రూపం. ప్రసాదం పాలు, నెయ్యి కలిపిన ఎర్ర బియ్యంతో చేసిన తీయని పాయసం. ఫలం భక్తుని జీవితంలో ధైర్యం, ఆత్మవిశ్వాసం, విద్య, ఆరోగ్యం పెరుగుతుంది. రెండవ రోజు బ్రహ్మచారిణి దేవి రూపం. ప్రసాదం పంచామృతం, పంచకజ్జాయం. ఫలం విద్య, జ్ఞానం, సహనం, శాంతి, ఆత్మబలం కలుగుతాయి. మూడవ రోజు చంద్రఘంటా దేవి రూపం. ప్రసాదం పాలతో చేసిన అటుకుల పాయసం, పులిహోర, ముద్దపప్పు దీపం. ఫలం శత్రువులపై విజయం, భయ నివారణ. నాలుగవ రోజు కూష్మాండా దేవి రూపం. ప్రసాదం మాలాడి గుమ్మడికాయ ప్రసాదం. ఫలం ఆరోగ్యం, శక్తి, సంపద పెరుగుతాయి. ఐదవ రోజు స్కందమాత దేవి రూపం. ప్రసాదం అరటిపండ్లు, గుమ్మడి గింజలు కలిపిన హల్వా. ఫలం సంతాన సాఫల్యం, కుటుంబ సౌఖ్యం. ఆరవ రోజు కాత్యాయని దేవి రూపం. ప్రసాదం తేనె, మినప పప్పు వడలు, కొబ్బరి తురుము, బియ్యపు పిండితో చేసిన పుట్టు. ఫలం వివాహయోగం, జాతక దోష నిర్మూలన, శత్రు నివారణ. ఏడవ రోజు కాలరాత్రి దేవి రూపం. ప్రసాదం జీడిపప్పు, బెల్లం, గోధుమ రవ్వ, నెయ్యితో వండిన కేసరి, కార పొంగలి. ఫలం దుష్టశక్తుల నుండి రక్షణ, దివ్య కాంతి. ఎనిమిదవ రోజు మహాగౌరీ దేవి రూపం. ప్రసాదం కొబ్బరి మిఠాయి, దద్దోజనం, చిత్రాన్నము. ఫలం పవిత్రత, శాంతి, అన్ని పాపాల నివారణ. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి దేవి. ప్రసాదం తిలపాకులు లేదా నువ్వుండలు, బెల్లము, పెసరపప్పు పాయసం. ఫలం అన్ని సాఫల్యాలు, ఐశ్వర్యం, మోక్షం, వరం.
ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు నవరాత్రుల్లో ప్రతిరోజూ దేవిని ఆరాధించి తగిన ప్రసాదాన్ని సమర్పిస్తే ఆమె దివ్యకృపతో జీవితంలో శాంతి, సంపద, విజయాలు మీవే అవుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ కొట్టడం మరిచిపోకండి. తరువాత వీడియోలో కలుసుకుందాము. నమస్కారం.